విజయవాడ సెంట్రల్లో 60,000 మంది కాపులు. వైసీపీ తరపున తోట శ్రీనివాస్ ఒక్కడే నాయకుడు. ఒకసారి ఎమ్మెల్యే టికెట్ వచ్చి చేజారినా నిలబడిన తోట శ్రీనివాస్. జగన్ పార్టీ పెట్టినప్పటి నుండి ఆయన వెంటే తిరిగిన తోట శ్రీనివాస్. అనేక పదవులు వచ్చినట్టే వచ్చి చేజారినా పట్టు వదలని నాయకుడు. ఎప్పటికైనా జగన్ గుర్తిస్తారన్న నమ్మకంతో తోట శ్రీనివాస్. విజయవాడ సెంట్రల్లో సేవా కార్యక్రమాల్లో ముందుంటున్న నాయకుడు. కాపు ఓట్లు రావాలంటే కాపు నేతకు టికెట్ ఇవ్వాలంటున్న ఆ వర్గం. సెంట్రల్ టికెట్ వస్తే జగన్ గిఫ్ట్ ఇస్తానంటున్న తోట వర్గీయులు. విజయవాడలో కాపులంతా వైసీపీ వెంటే ఉన్నారంటున్న తోట శ్రీనివాస్. జగన్ ఒక్క ఛాన్స్ ఇస్తే సెంట్రల్లో విజయం అంటే ఏంటో చూపిస్తానంటున్న తోట శ్రీనివాస్. 2010 నుండి పార్టీ సేవలు అందిస్తున్న తోట శ్రీనివాస్. సేవా కార్యక్రమాల్లో ఇప్పటికే సెంట్రల్లో దూసుకెళ్తున్న తోట శ్రీనివాస్. ఒకే ఒక్క ఛాన్స్. Why not 175కు సహకారం. కాపులంతా వైసీపీ వెంట ఉండడానికి సిద్ధం. సెంట్రల్లో కాపులంతా తోడుంటారని చెప్తున్న తోట శ్రీనివాస్. మీ బెజవాడ న్యూస్ బీటీవీలో. రేపు సాయంత్రం 6 గంటలకు తప్పక చూడండి.